ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రాహు గ్రహము ఏ రాశులలో ఉంటే, ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తారు, ఇది మనకి మేషం నుంచి మీనరాశి వరకు 12 రాశులలో రాహు జన్మ జాతకంలో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. కాకపోతే ఫస్ట్ మనకేంటంటే రాహు గ్రహం అసలు ఏం రిప్రజెంట్ చేస్తుంది, ఏం సిగ్నిఫై చేస్తుంది, రాహు యొక్క కారకత్వాలు ఏంటి, రాహు ఏ రాశులలో ఉచ్చనొందుతారు, నీచనొందుతారు, అండ్ కొన్ని ఫ్రెండ్లీ హౌసెస్ ఉంటాయి, అంటే మిత్రక్షేత్రాలు ఉంటాయి. సో అలాంటి హౌసెస్ లో ఎలాంటి రిజల్ట్స్ ఇస్తారు అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జనరల్ గా మనకి రాహు కారకత్వాస్ ఏంటి అంటే రాహు వాయుతత్వం గల గ్రహం అన్నమాట. యాక్చువల్ గా మనకి ఇది ఆకాశంలో మనకి 9 గ్రహాలు అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు అండ్ మిగతా యురేనస్, నెప్ట్యూన్ అండ్ ప్లూటో, ఈ గ్రహాలతో మనము కంపేర్ చేసుకుంటే ఇవి కంటికి కనిపించే గ్రహాలు. కాకపోతే మనకి రాహు అండ్ కేతు కలిపి మనకి ఛాయాగ్రహాలు అన్నమాట. అంటే మనకి నార్మల్ గా ఆకాశంలో కనపడవు. సో కనపడకపోయినా కూడా లేనిది ఉన్నట్టుగా చూపించడమే రాహు కేతు గ్రహాల యొక్క విశిష్టత అన్నమాట. అండ్ ఇవి ఈ రెండు గ్రహాలు మనం స్పెసిఫిక్ గా ఈ వీడియోలో రాహు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. రాహు గ్రహం ఏంటి అంటే లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేయడము, భ్రమలో పెట్టడము, భయాలు కల్పించడము, ఇలాంటివన్నీ కూడా రాహు కారకత్వాల కిందికి వస్తాయి. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ గా చూసుకున్నట్లయితే మోడర్న్ టెక్నాలజీలో మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా బూమ్ అవుతుంది కదా. ఈ వర్చువల్ రియాలిటీ, మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఎంత మనము పై స్థాయిలోకి వెళ్తున్నా కొద్దికి చూసుకుంటే మనకి రాహు అంత ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ రాహు ఏ భావాలలో ఏ రాశులలో ఉంటే ఛాయాగ్రహం కాబట్టి తనకంటూ ఒక స్పెసిఫిక్ ఆకారం అలాంటివి ఉండవు కాబట్టి ఏ రాశిలో ఉన్నా ఏ భావాలలో ఉన్నా వాటి యొక్క నేచర్ ని తీసేసుకుంటూ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గురుగ్రహంతో కలిసి ఉందనుకోండి, గురుగ్రహంతో కలిసి ఉన్నప్పుడు గురు కారకత్వాలు ఏంటి, గురు లక్షణాలు ఏంటి, దాన్ని బట్టి రాహు కూడా తనని తాను మార్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహ యొక్క కారకత్వాన్ని రాహు తీసేసుకు ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రాహుకి జనరల్ గా ఫుల్ బాడీ ఉండదు అనమాట, పొట్ట భాగం వరకే ఉంటుంది. అండ్ కేతువుకి వచ్చేసరికి ఏంటంటే పొట్ట నుంచి కింది భాగం వరకు అంతా కూడా కేతు గ్రహం కిందికి వస్తుంది. జనరల్ గా మనకి క్లాసిక్స్ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సర్పగ్రహాల కిందికి కూడా మనకి రాహు కేతుని విభజించడం జరిగిందనమాట. ఇప్పుడు అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో కనుక మూవ్ అవుతాయి, అంటే నార్మల్ గా సంచారం చేస్తూ ఉంటే కనుక రాహు కేతు గ్రహాలు మాత్రము వక్రిగతిలో సంచారం చేస్తూ ఉంటారనమాట. అంటే మనకి గత జన్మలో చేసుకున్న పాపపుణ్య కర్మిక్ బ్యాగేజెస్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఈ రాహు కేతు ప్లేస్మెంట్ ని బట్టి మనం మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడానికి కారణం అవుతాయి అన్నమాట.
రాహు అండ్ కేతు రెండు గ్రహాలు కూడా. అందుకని మనకి జన్మజాతకం కనుక మనము దగ్గర నుంచి పరిశీలించినట్లయితే కనుక కొన్ని సాఫ్ట్వేర్స్ ప్రకారము అక్కడ ఒక చిన్న ఆర్ అనే లెటర్ రాసి ఉంటుంది, లేదా కొన్ని సాఫ్ట్వేర్స్ లో ఏంటంటే బ్రాకెట్స్ లో వేసి పెడతారనమాట. సో దీనికి అర్థం ఏంటి అంటే వక్రీగతిలో మూవ్మెంట్ ఉంటుంది, రెట్రోగ్రేడ్ మోషన్ లో మూవ్మెంట్ ఉంటుంది ఈ రాహు కేతు గ్రహాలకి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా రాహు జనరల్ గా ఏం చేస్తుందంటే ఎక్కడ ఉంటే అక్కడ తనను తాను మార్చుకుంటుందని చెప్పాను కదా, యాంప్లిఫై చేసే లక్షణాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పాన్షన్ చేస్తూ యాంప్లిఫై చేస్తూ కనిపిస్తూ ఉంటుంది మనకి రాహు వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే అడిక్షన్స్. అడిక్షన్ అది జనరల్ గా వ్యసనాలు అని చెప్పేసి అంటూ ఉంటాం కదా. ఒక వ్యక్తికి వ్యసనాలు స్మోకింగ్ అవ్వచ్చు, లేకపోతే మందు తాగడం అలవాటు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ మూవీస్ చూడడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, బయట తిరగడానికి ఎక్కువ, అంటే ఒక రకమైన వ్యసనం అనేది ఉంటుంది కదా, అదంతా కూడా రాహు కిందికి వస్తుంది. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు కూడా రాహు కన్సిడరేషన్ లోకే వస్తుంది. అంటే మనకి సొసైటీలో నార్మల్ గా ఏవైతే మనము యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్స్ ఉంటాయో, యాక్సెప్ట్ చేయని థింగ్స్ ఉంటాయో అవన్నీ కూడా రాహు కేతు ప్రభావంలోకే వస్తాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే స్కాండిల్స్. కొన్నిసార్లు మనము మనీ లాండరింగ్ స్కాండిల్స్ జరగడం చూస్తూ ఉంటాము, లేకపోతే అనుమానాస్పదమైన స్థితిలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం కదా, ఇవన్నిటికీ కూడా రాహు కారణం అవుతారు. ఎక్కడో ఒక చోట వీళ్ళకి రాహు కొన్ని గ్రహాలు రాహు నక్షత్రంలో ఉండడం కానీ, రాహు యొక్క వీక్షణ పడడం కానీ, లేకపోతే రాహు చేత వేరే గ్రహాలు కలిసి ఉండడం కానీ ఇలాంటివి కనిపిస్తూ ఉంటూ ఉంటాయి. అండ్ మన కర్మలు, గత జన్మలో మనం చేసుకున్న చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నిటికీ కూడా మనకి కర్సెస్ అని చెప్తూ ఉంటాం. అంటే శాపాలు. అవి పితృశాపాల కిందికి వస్తున్నాయా, మాతృశాపాల కిందికి వస్తున్నాయా, స్త్రీ శాపం కిందికి వస్తుందా, ఇవన్నీ కూడా రాహుకేతు యాక్సెస్ లో కనుక వేరే గ్రహాలు ఉన్నప్పుడు ఈ కర్సెస్ అనేవి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే జనరల్ గా రాహు వృషభ రాశిలో ఉచ్చనొందినట్టు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు. కొన్ని క్లాసిక్స్ ఏంటి అంటే మిథున రాశిలో కూడా ఉచ్చనొందుతారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ పవర్ అనేది ఎక్కువ రాహుకి ఆ పలానా రాశులలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నీచనొందేది మాత్రము వృశ్చిక రాశి అని కొన్ని రాసులు వాళ్ళు కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుసు రాశి అని చెప్పేసి కొన్ని రాశులు చెప్తూ ఉంటాయి, కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని బట్టి అంటే జనరల్ గా భూతత్వ రాశులు ఏవైతే ఉంటాయో వృషభ రాశి, మనకి కన్యా రాశి, మకర రాశి, ఇలాంటి రాశులలో రాహు చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రాహుకి ఆబ్సెషన్ ఉంటుంది, ఏదైనా సాధించాలంటే భౌతిక ప్రపంచం పైన ఆసక్తి ఎక్కువ ఉంటుంది, మెటీరియలిస్టిక్ లైఫ్ లీడ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ పర్టికులర్ రాశులు ఏవైతే చెప్పానో భూతత్వ రాశులు, దాంట్లో మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తూ ఉంటుంది. మెడికల్కి వచ్చేసరికి ఏంటంటే మనం ఏదైతే మెడిసిన్స్ తీసుకుంటూ ఉంటాం, అంటే సిరప్స్ తీసుకుంటాం, టానిక్స్ తీసుకుంటాం కదా, బ్రౌన్ కలర్ బాటిల్స్ లో ఉంటాయి, అవన్నీ కూడా రాహు కిందకే వస్తాయి. ఫార్మస్యూటికల్ బిజినెస్ అంతా కూడా రాహు కిందకే వస్తాయి. కెమికల్ ఇండస్ట్రీ, కెమికల్ ఇంజనీర్స్, లేకపోతే మనకి aerospace engineers, aeronautical engineers, space కి రిలేటెడ్ అంటే మనకి నాసా ఫర్ ఎగ్జాంపుల్, లేకపోతే ఇస్రో, ఇలా వర్క్ చేసే ఇలాంటి ఆర్గనైజేషన్స్ లో వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా రాహు ఒక ఎనర్జీ చాలా ప్రామినెంట్ గా ఉండడానికి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది బేసిక్ కారకత్వాస్ అన్నమాట. రాహు మేషరాశిలో ఉన్నా లేకపోతే రాహు లగ్నంలో ఉన్నా ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభ రాశిలో ఉంటే, ద్వితీయ రాశిలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో నేను మీకు వివరిస్తాను. రాహు సింహరాశిలో ఉంటే గనక సింహరాశికి అధిపతి మనకి రవిగా చెప్పుకుంటాం కాబట్టి సింహరాశి నేచర్ ఎట్లా ఉంటుందంటే చాలా డైనమిక్ నేచర్ ఉంటుంది. వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి, కొద్దిగా ఈగో ఎక్కువ డిస్ప్లే అవుతూ ఉంటుంది. మంచి పొలిటికల్ కెరియర్ బ్యాక్గ్రౌండ్స్ ఉండడానికి, మంచి అడ్మినిస్ట్రేటర్స్ గా స్థిరపడడానికి కూడా సింహరాశి కొద్దిగా మనకి ఆ రాజసం ఉట్టిపడడానికి కూడా సింహరాశి నేచర్ మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడైతే రాహు సింహరాశిలోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎక్స్ట్రాగా వీళ్ళు ఒక బిహేవియర్ ని డిస్ప్లే చేయడం జరుగుతుంది. అంటే నేను ఒక రాజుని, లేకపోతే నేను ఈ ఉన్న నా దగ్గర ఉన్న వాళ్ళందరికీ నేను సపోర్ట్ చేయాలి, నేను ఒక మంచి లీడర్షిప్ రోల్లో ఉండాలి అంటే వాళ్ళకంటూ ఒక యునీక్ క్వాలిటీని సొసైటీలో ఏర్పరచుకోవడానికి వీళ్ళు కష్టపడుతూ ఉంటారనమాట. ఆ రాయల్టీ, ఆ రీగల్నెస్ వీళ్ళు కావాలి అని ఇష్టపడుతూ ఉంటారు. జనరల్ గా సింహరాశి మనకి Speculative business, gambling, creative field, cinema, arts ఇట్లాంటి ప్రొఫెషన్స్ ని కూడా సింహరాశి రిప్రజెంట్ చేస్తది. కాబట్టి రాహు సింహరాశిలోకి ఉన్నప్పుడు, జన్మ జాతకంలో సింహరాశిలో ఉంటే గనక వీళ్ళు కొద్దిపాటిగా షార్ట్ కట్ గా డబ్బులు ఎక్కువ సంపాదించాలనే ఆలోచనతోటి కొన్నిసార్లు స్పెక్యులేటివ్ బిజినెస్ అంటే గ్యాంబ్లింగ్ లో డబ్బులు పెట్టడము, లేకపోతే స్టాక్స్ లో డబ్బులు పెట్టడము, దానివల్ల కొద్దిగా నష్టపోవడము, ఇవన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళ మాట తీరు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండేలాగా ఎదుటి వాళ్ళని కొద్దిగా ఈగో తోటి కంట్రోల్ చేయడానికి ట్రై చేసే నేచర్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది. అహంకారపూరితమైన మాటలు, చిన్న వయసులోనే పెద్ద పొజిషన్స్ కి వెళ్ళాలనుకునే ఆలోచనలు ఉండడం తోటి వీళ్ళు కొన్నిసార్లు షార్ట్ కట్స్ ట్రై చేయడము, ఎదుటి వాళ్ళని మోసం చేసేలాంటి బిహేవియర్ కల్పించడము, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మీరు నీతి నిజాయితీతో గనక మీరు హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. రవి కూడా ఇక్కడ రాహుకి రవికి జనరల్ గా శత్రుత్వం ఉంటుంది కాబట్టి మనకి గ్రహణ సమయంలో చూస్తూ ఉంటాం కదా, ఇది కొద్దిపాటిగా అట్లాంటి నేచర్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ ఈగో అనేది ఎక్కువ యాంప్లిఫై అయిపోతూ ఉంటుంది. దానివల్ల కొన్నిసార్లు కంట్రోల్ చేయడము, లేకపోతే ఒక రకమైన నార్సిసిస్టిక్ బిహేవియర్ ఎక్స్ప్లోర్ చేయడము, ఇలాంటివి అంటే నా మాటే నావే, నాకు నచ్చినట్టు చేయడము, నాకు నచ్చకపోతే మీరు హ్యాండిల్ చేయలేరు. ఇలాంటి సిచ్యువేషన్స్ రాహు సింహరాశిలో ఉన్నప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆ మొండి వైఖరి అనేది కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. స్పెసిఫిక్ గా మనకి మఖా నక్షత్రంలో ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అదే మనకి పూర్వ ఫాల్గుని ఉత్తర ఫాల్గునికి వచ్చేసరికి ఏంటి అంటే ఈ పూర్వ ఫాల్గునిలో రాహు ఉంటే వీళ్ళు ఎక్కువ మటుకు సినిమా ఫీల్డ్ లో క్లిక్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే పూర్వ ఫాల్గుని జనరల్ గా భోగాలు ఇచ్చే, ఐశ్వర్యం ఇచ్చే నక్షత్రంగా చెప్తూ ఉంటాము. అండ్ శుక్రుడి యొక్క నక్షత్రం కాబట్టి రాహు పూర్వ ఫాల్గునిలో ఉన్నప్పుడు మాక్సిమం కేసెస్ మనం చూసుకున్నట్లయితే సినిమా ఫీల్డ్ లో ఉండడం, అది బిగ్ స్క్రీన్ అవ్వచ్చు, లేకపోతే టెలివిజన్ స్క్రీన్ అంటే టీవీ సీరియల్స్ ఆర్టిస్టులు అయినా సరే మనకి రాహు సింహరాశిలో ఉన్నప్పుడు స్పెసిఫిక్ గా పూర్వ ఫాల్గునిలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఉత్తర ఫాల్గునిలో రాహు ఉంటే గనక జన్మ జాతకంలో వీళ్ళు ఎక్కువ మటుకు అడ్మినిస్ట్రేషన్ సైడ్ కెరియర్స్ ని ఎంచుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే పొలిటికల్ లీడర్స్, అది దేశ స్థాయిలో పొలిటికల్ లీడర్స్ అంటే ఇండివిజువల్ జన్మ జాతకంలో మంచి రాజయోగాలు ఉంటే అది యాక్టివ్ అవుతుంది. బట్ మనకి state level, district level leadership qualities ఉన్న లీడర్స్ కనిపిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఉత్తర ఫాల్గుని, ఎందుకంటే రవి నక్షత్రంలో రాహు ఉండడము, ఆ లీడర్ లాంటి నేచర్ ఉండడం, సొసైటీ కోసం సోషల్ వర్క్ లో ఎక్కువ పార్టిసిపేట్ చేయడము, ఫిలాంథ్రోపీ వర్క్ అంటే ప్రజలకి సేవ చేయడము, మంచి కార్యక్రమాలు చేయడము, చారిటీస్ ఎక్కువ చేయడము, ఎన్జిఓస్ కి వర్క్ చేయడము, ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు డాక్టర్స్ కి కూడా మనకి కాంబినేషన్స్ కనిపిస్తూ ఉంటుంది, డాక్టర్స్ అండ్ హీలర్స్ కి. అండ్ అది కాకుండా IT field లో ఉన్న వాళ్ళకి ఏంటంటే IT administrators లా, లేకపోతే IT managers లాగా, IT network administrators లాగా, సెక్యూరిటీ సిస్టమ్ ఇంజనీర్స్ లాగా ఇలాంటి పొజిషన్స్ లో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. రాహు సింహరాశిలో ఉంటే మిలిటరీ, డిఫెన్స్, పోలీస్ ఇలాంటి కెరియర్స్ ని కూడా ఎంచుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మూవీ యాక్టర్స్, టీవీ యాక్టర్స్ ఇలాంటి కాంబినేషన్స్. సో ఇంకా మీకు జన్మ జాతకంలో అదర్ కాంబినేషన్స్ అంటే వేరే కాంబినేషన్స్ కూడా మనము పరిశీలన చేసుకొని ఒక కెరియర్ కి సంబంధించి మనకి ఏమేమి కావాలి అనేది తెలుసుకోవడానికి ఉంటుంది. కానీ ఇది మంచి ప్లేస్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు. సింహరాశిలో రాహు ఉండడము ఒక రాజస ముట్టి పడడానికి, ఆ నేచర్ బాగా డిస్ప్లే అవ్వడానికి కనిపిస్తూ ఉంటుంది. ప్రజలకి ఏదో చేయాలి అని ఒక ఆలోచన ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే రాహు సింహరాశిలో ఉంటే జనరల్ గా పితృదోషం కూడా అని మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటాయి కాబట్టి ఎవరికైనా సరే జన్మ జాతకంలో రాహు సింహరాశిలో ఉంటే గనక మీరు పితృదోషానికి సంబంధించి పూజలు చేయించుకోవడం మంచిది. ప్రతిరోజు కూడా రవికి అర్ఘం ఇవ్వడం అనేది కంపల్సరీ మీరు చేయవలసిన రెమెడీ అన్నమాట. రవికి ఎంత అర్ఘం ఇస్తూ ఉంటే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అవుతుంది. ఈ ఫాల్స్ ఈగోలోకి పడకుండా, ట్రాప్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.